గత ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిన ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరగలేదన్నారు Rajahmundry urban MLA Adireddy Vasu. YCP ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. విద్యా కానుక నిధులు దారి మళ్లించారని ఆరోపించారు. టీచర్ల నియామకం కోసం డిఎస్సి కూడా వేయలేదని, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే టీచర్ల నియామకం కోసం మెగా డిఎస్సి వేశామని తెలిపారు.
రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పిన సంఘటన మీకు గుర్తు చేస్తా. 120 కోట్లు విద్యా కానుక స్కీమ్ పేరుతోటి నిధులు మళ్లించడం కూడా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటూ వెళ్తే విద్యకి ప్రాధాన్యత ఇవ్వాల. విద్యని బోధించే ఉపాధ్యాయుల కోసం ఒక డిఎస్సి కూడా తీసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వంలో. ఈ ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధి ఉంది. వచ్చిన వెమ్మటనే విద్యార్థులు రాణించాలంటే ఉపాధ్యాయుల యొక్క సంఖ్యను పెంచాలని మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టి ఎన్డీఏ కూటమి వారి యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. అలాగే మౌలిక వసతుల్లో కూడా మేము చెప్తా ఉన్నాం, నిధులు కేటాయించకపోవడం కాదు కదా, కనీసం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా చేసిన దాఖలాలు లేవు. గత టీడీపీ హయాంలో మేము చాలా గొప్పగా చెప్తా ఉన్నాను, గర్వంగా చెప్తా ఉన్నాను. ఇదే స్కూల్లో ఓఎన్జీసీ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ 10 లక్షలు తెచ్చి టాయిలెట్స్ కట్టించిన ఘనత ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. 5 సంవత్సరాలుగా ఏదైతే బీసీఎస్సీ హాస్టల్స్ని నిర్లక్ష్యానికి వ్యవహరించారు, ఎక్కడ నిధులు కేటాయించలేదు.